deeparadhana చేసే సమయంలో ఇన్ని ఒత్తులే వేయాలి అన్న నియమం ఏదీ స్పష్టంగా లేదు. 2 ఒత్తులకు తగ్గకుండా శక్తి మేరకు ఎన్ని ఒత్తులనైనా వెలిగించుకోవచ్చు. నిత్యం deeparadhana చేసేవాళ్ళు సాధారణంగా కుందిలో 4 ఒత్తులను 2 ఒత్తులుగా చేసి 2 జ్యోతులుగా వెలిగిస్తారు. అయితే చేసే పూజను బట్టి, ఆచరించే నోమును బట్టి ఒత్తుల సంఖ్య కూడా మారుతూ వస్తుంది. కుంది కాకుండా ప్రమిదలో దీపాన్ని పెట్టాలి అనుకునేవారు ప్రమిద కింద మరో ప్రమిదను పెట్టి deeparadhana చేయాలి అంటారు. ఒకవేళ అలా లేకపోతే ఒక తమలపాకునైనా పెట్టాలి అంటారు. ఇలా ఎందుకు చెబుతారు అంటే అన్ని భారాల్ని భరించే భూమాత దీపం వేడిని భరించలేదట. అందుకే వేడి తగలకుండా 2 ప్రమిదలను పెట్టడం లేదా దాని కింద తమలపాకును పెట్టి వెలిగించటం సాంప్రదాయంగా వస్తుంది. అలాగే ఆ దీపజ్యోతి ఉత్తర దిశగా ఉండేలా పెడితే సర్వకార్యాల్లోనూ విజయం లభిస్తుందని, తూర్పు దిశగా పెడితే ఆరోగ్యము, మనశ్శాంతి లభిస్తాయి అని నమ్మకం. నిత్య దీపారాధనలో కాకుండా ఏ గుడిలోనో ఏ నదీ ప్రవాహం దగ్గరో విశేష deeparadhana చేయాలి అనుకున్న వారికి వారి జన్మరాశిని బట్టి ఎన్నెన్ని ఒత్తులు వెలిగించాలో శాస్త్రంలో సుస్పష్టంగా పేర్కొన్నారు. మేషరాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశుల వారు 3 ఒత్తులను వెలిగించాలి. వృషభ, కన్య, కుంభరాశుల వారు 4 ఒత్తులను వెలిగించాలి. సింహ, వృశ్చిక, మీనరాశుల వారు 5 వత్తులను వెలిగించాలి. తులారాశి వారు 6 వత్తులను వెలిగించాలి. మిథున, మకర రాశుల వారు 7 వత్తులను వెలిగించాలి.